రేపు మార్గశిర మాసంలో మనకు చివరి గురువారం. ఇది చాలా శక్తివంతమైనది కాబట్టి మీరు మర్చిపోకుండా రహస్యంగా పసుపు డబ్బాలో ఇది ఒకటి వేయండి. అలా వేస్తే మీరు కోటీశ్వరులాగా మారుతారు. అలానే కాకుండా
లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలానే కాకుండా మీరు అద్భుతాన్ని చూస్తారని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి రేపు గురువారం తిథి రోజున మన వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు. అంటే గురువారం తిథి రోజునే వేస్తే కాదండి, పసుపు డబ్బాలో ఇవి వేసి పెట్టుకుంటే చాలా అద్భుతంగా మన జీవితం అనేది మారుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఈ చిన్న పరిహారం అనేది మీరు తప్పకుండా పాటించి మంచి ఫలితాన్ని పొందండి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, లక్ష్మీదేవి కృపా కటాక్షాలు మాపై ఉండాలి, చక్కగా మాకు మంచి ఫలితాలు రావాలి, మా జీవితం మారాలి అని ప్రతి ఒక్కరం కూడా మనం కోరుకుంటూ ఉంటాం కదండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే లక్ష్మీదేవి మమ్మల్ని అనుగ్రహించాలి, ఆ అమ్మవారు మా ఇంట్లోనే ఉండిపోవాలి. అలాగే అందులో మనం ఏంటంటే గురువారాన్ని లక్ష్మీవారంగా భావిస్తూ ఉంటాం కాబట్టి మనం ఏంటంటేనండి ఒక విధి విధానంగా ఈ పరిహారం చేసేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం అనేది మనం గమనిస్తామన్నమాట. కాబట్టి పసుపు డబ్బాలో ఇది ఖచ్చితంగా వేసి పెట్టండి, మీరు అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఫలితం వస్తుంది అనేది మనం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, వీడియోని మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే కాకుండా పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేసి పెట్టుకోవటం వల్ల అదృష్టము, ఐశ్వర్యము, ఆరోగ్యము, అలానే కాకుండా డబ్బు, సంపద అన్నీ ఆటోమేటిక్గా వస్తాయన్నమాట. అంత మంచి ఫలితం అయితే ఇది రావటం అనేది జరుగుతుంది అని మనకు పురాణ గ్రంథంలో తెలియజేయటం జరుగుతుంది. పూర్వకాలంలో మన పూర్వీకులు పసుపు డబ్బాలో ఈ వస్తువుని ఖచ్చితంగా వేసి పెట్టేవారు. అంతేకాకుండా ఏంటంటే పోపుల డబ్బా ఉంటుంది కదండి, అందులో ముఖ్యంగా పసుపు డబ్బాని ఎంచుకొని అందులో ఈ వస్తువుని వేసేవారని మనకు శాస్త్రంలోనే వివరంగా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి అలా మనకు మంచి ఫలితాలు రావాలన్నా, మనం చేసే పనుల్లో కలిసి రావాలన్నా, ఇంట్లో సుఖ సంతోషాలు కలగాలన్నా, ఇల్లు ప్రశాంతంగా ఉండాలన్నా, ఇంట్లోకి లక్ష్మీ ఆకర్షణ పెరగాలన్నా, లక్ష్మీదేవి అనుగ్రహించాలన్నా ఈ పనులను మనం అంటే ఈ యొక్క పసుపు డబ్బా పరిహారం అనేది మనం ఖచ్చితంగా చేయాలి. మీరు ఒకవేళ స్టీల్ డబ్బాలో పసుపుని పెట్టుకున్నా, ప్లాస్టిక్ డబ్బాలో పసుపుని పెట్టుకున్నా చాలా మంచిదండి. అంటే ఆ డబ్బా ప్రకారం మీరు ఈ పరిహారం చేయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, పసుపు అనేది శుభసూచిక, చాలా వరకు కూడా మంగళకరమైనది. పసుపు లేనిది మనం ఏ పరిహారం చెయ్యము, ఏ శుభకార్యము కూడా చెయ్యము. ఎందుకంటే పసుపుకు మన హిందూ సాంప్రదాయ ప్రకారము అంతటి ప్రాధాన్యత ఇస్తారు. అంటే మన ప్రకారమనే కాదు, చాలామంది కూడా పసుపుకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. పసుపుతో చేసే ఎలాంటి పరిహారమైనా సరే, అది చిన్నది కానీ పెద్దది కానీ అది ఎలాంటిదైనా పర్వాలేదండి, మనకు మంచి ఫలితం అయితే రావటం అనేది మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కావున ఈ చిన్న పరిహారాన్ని ఒక విధి విధానంగా పాటించి మంచి ఫలితాన్ని పొంది చూడండి. చక్కటి ఫలితంతో పాటు మీకు మంచి అంటే చక్కటి యోగం అనేది ప్రాప్తించడం జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలని మీరు పొందగలుగుతారనమాట. మనం ఏంటంటేనండి, మన ఇంట్లో మనము అంటే నార్మల్గా ప్లాస్టిక్ డబ్బాలోనైనా పసుపుని వేసుకుంటాము, స్టీల్ డబ్బాలోనైనా సరే పసుపుని వేసుకుంటాము. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్లాస్టిక్ డబ్బాలో పసుపుని ఎప్పుడు కూడా స్టోర్ చేసుకోకూడదు.
చాలామంది తెలియక అంటే కొంతమంది ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటూ ఉంటారు, కొంతమంది ప్యాకెట్లో అలాగే పెట్టుకుంటారు. ఆ ప్యాకెట్ని అంటే మనం కూరలో పసుపుని వేసుకున్న తర్వాత ఆ ప్యాకెట్ని ఫోల్డ్ చేసి అలాగే పెట్టేసుకుంటూ ఉంటారు. అలా పెట్టుకోవడం వల్ల మనకు చాలా వరకు కూడా చెడు తప్ప మంచి అయితే జరగదండి. పసుపు మన ఇంట్లో దేనికి సంకేతము, దేన్ని సూచిస్తుందంటే మన ఇంట్లో శుభం జరగటానికి సూచిస్తుంది. అలానే కాకుండా పసుపు ఎంత నిండుగా మన ఇంట్లో ఉంటుందో అంత మంచి శుభ ఫలితాలను మనం అందుకోగలుగుతాము. ఎప్పుడు కూడా అండి పసుపు మన ఇంట్లో అయిపోక ముందుకే మనం పసుపుని కానీ ఉప్పుని కానీ తెచ్చుకోవాలి. అవి మొత్తం కూడా అయిపోయిన తర్వాత ఆ డబ్బాలను తూడ్చి కూడా మనము అంటే వాడుకొని ఆ తర్వాత వాటిని కడిగి పెట్టి ఆ తర్వాత మనం ఆ రెండు వస్తువులని మాత్రం ఎట్టి పరిస్థితిలోనండి మనము అయిపోయేంత వరకు కూడా తెచ్చుకోకుండా ఉండకూడదనమాట. అవి కొద్దిగా ఉన్నప్పుడే ఆ పసుపు కానీ ఉప్పుని కానీ ఇంటికి తెచ్చుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళదు, మన ఇంట్లో నుంచి తుడిచిపెట్టుకొని వెళ్ళిపోయినట్టండి. పసుపుని కానీ ఉప్పుని కానీ మొత్తం పూర్తిగా మనం తుడిచేసి ఆ డబ్బాల్ని కడిగేసిన ఆ డబ్బాల్ని తూడ్చి అలాగే ఉంచినా కానీ మనకైతే చాలా అరిష్టాలు మన ఇంట్లోనే జరుగుతాయని చెప్పొచ్చు. లక్ష్మీదేవి మనమే మన చేతుల ద్వారా సాగదంపినట్టు అవుతుందని కూడా మనకు శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మీకు మంచి మంచి ఫలితాలు రావాలి, చక్కగా ఉండాలి, జీవితం మారాలనుకునేవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. మనం ఏంటంటేనండి మన ఇంట్లో ఉండే పసుపు డబ్బాలో ఏంటంటే మనము ఒక 2 లేదా 5 యాలకుల్ని వేసి పెట్టుకోవాలి. చిన్న యాలకులు అవి కూడా ఎక్కడ డ్యామేజ్ లేకుండా చక్కగా ఉండేలాగా చూసుకుని యాలకులని పసుపు డబ్బాలో వేసి పెట్టుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీరు ఆశ్చర్యపోవచ్చు, పసుపు డబ్బాలో వేసుకుంటే యాలకులు మంచి ఫలితం వస్తుందా అని, కానీ 100% వస్తుందండి. ఎందుకంటే పూర్వకాలంలో మన పూర్వీకులు అధికంగా పాటించేవారని మనకు శాస్త్రంలోనే చెప్పబడుతుంది కదా. కాబట్టి మనం పాటించడం వల్ల మనకు అద్భుతమైన ఫలితం అయితే రావటం అనేది మనం చూడగలుగుతాము. గురువారం రోజే వేసుకోవాలండి, శుక్రవారం వేయకూడదంటే శుక్రవారం కూడా వేసుకోవచ్చండి. కాకపోతే గురువారాన్ని మనం ఆ లక్ష్మీవారంగా భావిస్తాము. అందులో ఏంటంటే గురువారం రోజున మనం పసుపుతో పరిహారం చేస్తే ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి పసుపు డబ్బాలో యాలకులని 2 కానీ 5 కానీ వేసుకోవాలి, అంతకు మించి వేయకూడదండి. 2 కానీ 5 కానీ మాత్రమే వేయాలని మనకు శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే 2 కానీ 5 కానీ పసుపులో అంటే ఈ యొక్క యాలకులని వేయండి. 2 కానీ 5 కానీ వేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇంట్లో చెడు ఉన్నా వెళ్ళిపోతుంది. ఒకవేళ మీరు వంటలు చేస్తే అవి రుచిగా రాకపోతే వాటి రుచి కూడా మారటానికి ఈ పసుపు ఉపయోగపడుతుంది. ఇంట్లో వంటగదిలో ఎక్కువగా నెగిటివ్ ఉంటే దాని నుంచి విముక్తి కలిగించడానికి కూడా ఈ పసుపు అనేది మనకు తోడ్పడుతుంది. యాలకులని మనం పసుపు డబ్బాలో వేసి పెట్టాం కాబట్టి లక్ష్మీ ఆకర్షణ పెరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్యలున్నా సరేనండి వాటి నుంచి మనం బయటపడడానికి కూడా ఈ పసుపు మనకు బాగా ఉపయోగపడుతుందని మనకు శాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి దీన్ని మీరు ఒక విధి విధానంగా పాటించి చక్కటి ఫలితాన్ని పొందండి. మంచి ఫలితంతో పాటు మీ జీవితం అనేది తప్పకుండా మారుతుంది. ఇలా చేసి చాలామంది కూడా అండి లక్షల్లో ఫలితాలను పొందారని మనకు శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా పాటించండి. చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. కావున ఈ పనిని మీరు తప్పకుండా చెయ్యండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, మనకు అధికంగా దిష్టి దోషం ఉన్నా, అలాగే కాకుండా ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా మనకు ఇబ్బంది వస్తూ ఉంటుంది. మన ఇంట్లో మనం ఆడవాళ్ళం కూడా తలనొప్పితో బాధపడతాము. ఎప్పుడు చూసినా అంటే ఇలా కళ్ళు తిరిగిపోవటము, తలనొప్పి లేవటము, ఏం చేయాలో అర్థం కాకపోవటం, మాకే ఎందుకు ఇలా జరుగుతుందని మనం బాధపడిపోవటము, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి, ఈ యొక్క పసుపుతోనే ఈ పరిహారం అనేది చెయ్యండి. మనం పసుపు డబ్బాలో ఎలాగో యాలకుల్ని వేసి పెట్టుకున్నాం కదా, అదేంటంటే ధనాన్ని అంటే సూచిస్తుంది, ధనాన్ని నిలకడగా ఉండేలాగా చేస్తుంది. ఇంట్లో డబ్బు కూడా ఎప్పుడు కూడా అంటే మనకు అయిపోకుండా చక్కగా ఒదిగి ఉండేలాగా డబ్బుని కూడా కాపాడుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే పసుపు డబ్బాలో మనం యాలకులను వేసి పెట్టుకుంటే చాలా అదృష్టం అండి. చాలా వరకు ఏంటంటే మనకు మంచి జరుగుతుందన్నమాట. ఇది చాలామందికి తెలియదండి. చాలామందికి అంటే కొంతమందికి తెలుసు, దీన్ని చాలామంది కూడా పాటిస్తారని మనకు శాస్త్రంలోనే చెప్పబడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ పరిహారం తెలియని వారు కూడా చాలామంది ఉన్నారని కూడా శాస్త్రంలోనే మనకు వివరంగా చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఏంటంటే నమ్మకంతో ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి మనం చెప్పుకున్నాం కదా, ఆడవాళ్ళ కొంచెం ఇబ్బంది ఉన్నా బాగాలేకపోయినా వాళ్ళు ఏం చేయాలో అర్థం కాకపోతే ఏంటంటే గురువారం రోజు సాయంత్రమేనండి ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయని తీసుకుని మీరు చక్కగా పసుపుని అది నిమ్మకాయని రెండు భాగాలు కొయ్యండి. కోసిన తర్వాత ఒక భాగానికి నిమ్మకాయని అద్దండి, అంటే రెండో భాగానికి కూడా నిమ్మకాయని అద్దాలండి. దానిపైన కాస్త పసుపుని అంటే పసుపు పొడి పోసేసి ఆ నిమ్మకాయతో మీరు దిష్టిని తీసుకోండి. దిష్టిని తీసేసి తన చుట్టూ తిప్పి ఆ తర్వాత ఎవరు తొక్కని ప్రదేశంలో ఇంట్లో నుంచి బయటకి విసిరేయండి. ఖచ్చితంగా మీకు ఉండే వికారం కానీ, తలనొప్పి కానీ, లేదంటే అలసట కానీ, మీరు అయోమయ పరిస్థితిలో ఉన్నా పర్వాలేదు, కాకపోతే మీరు ఏం చేస్తున్నారో మీకే సరిగ్గా ధ్యానంగా తెలియకపోయినా సరేనండి, దాని నుంచి కూడా మీరు బయటపడతారని మనం చెప్పుకోవచ్చు. ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే మనకు శాస్త్రంలోనే చెప్పటం జరుగుతుంది కాబట్టి చక్కగా పాటించవచ్చండి. చాలా అద్భుతంగా ఫలితం అయితే వస్తుందన్నమాట. పసుపే కదా అనుకుంటాం కానీ అండి, పసుపుతో మనం ఏ పరిహారం చేసినా మనకు కలిసి రావటానికి అధికంగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. అధికంగా ఫలితాలు వస్తాయి. మన జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. మనకు మంచి ఫలితంతో పాటు మనకు అన్ని విధాలుగా కూడా లక్ష్మీదేవి కూడా తోడుంటుంది. ఆ అమ్మవారి అనుగ్రహం కూడా మనకు సులభంగా కలగటానికి అవకాశం ఉంటుంది. దిష్టిపరంగా దిష్టి వెళ్ళిపోతుంది, ధనం పరంగా ధనం వస్తుంది, ఆరోగ్యపరంగా ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అమ్మవారు లక్ష్మీదేవి మన ఇంట్లోకి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మన ఇంట్లో అమ్మ ఆకర్షణ పెరుగుతుంది, ధనానికి లోటుండదు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోవటానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. పసుపు డబ్బాలో ఇది వేసి పెట్టుకున్న తర్వాత మీరు ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. 2-3 రోజుల్లోనే ఫలితం అనేది మీకు రావటం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని మనకు ఈ యొక్క పురాణ గ్రంథము సిద్ధశాస్త్రంలో తెలియజేయడం జరుగుతుందన్నమాట. నమ్మకంతో చేసేసి చక్కటి ఫలితాన్ని పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇక మీకు తిరగనేది ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఎల్లప్పుడూ కూడా మీకే ఉంటుందండి. ఇది 100% సిద్ధించిన పరిహారం అని కూడా మనకు శాస్త్రం చెబుతుందండి.
కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే పసుపు డబ్బాలో ఈ వస్తువులను వేసి పెట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే మనం చెప్పుకున్న ఈ పరిహారాలు పాటించండి. పసుపు కదా అండి, చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు మనకు మార్గశిర మాసంలో ఏంటంటే ఇక చివరి గురువారం అనమాట. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, లక్ష్మీదేవి మా ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. మీరు అంటే ధనం కోసం ఇబ్బంది పడుతున్నట్టయితే తప్పనిసరిగా ఈ పరిహారాలు చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆడవాళ్లకు కూడా ఏదైనా ఇబ్బంది ఉంటే వెళ్ళిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఒక విధి విధానంగా రేపు గురువారం తిథి రోజున ఖచ్చితంగా ఆచరించండి. ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని మనకు పురాణ గ్రంథంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీన్ని గురువారం తిథి రోజున చక్కగా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. తిరగనేదే ఉండదండి.